Hello friends, welcome to my channel. మనం ఈ వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ జొన్న దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ జొన్నల్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్లు కానీ, బీపీ ఉండే వాళ్ళు కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ వారానికి రెండు సార్లు తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ముందుగా దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నాను. వీటిలో నీళ్లు వేసి రెండు సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత జొన్నలు బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని ఇంకో గిన్నెలో అరకప్పు అటుకులు తీసుకుంటున్నాను. వీటిని వాష్ చేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సీ జార్లో ముందుగా నానబెట్టుకున్న జొన్నలు వేసుకుంటున్నాను. అందులోనే అరకప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకుంటున్నాను. అరకప్పు నానబెట్టుకున్న అటుకులు వేసుకుని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని మూత పెట్టి ఆరు గంటల వరకు పులవనివ్వాలి. ఆరు గంటల తరువాత పిండి చూస్తే ఇలా పొంగింది. చూసారా, పిండి ఎంత బాగా పొంగితే దోశలు అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్టు, కొద్దిగా నీళ్ళు వేసుకొని దోశ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయతో బాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. తర్వాత దోశలు వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల దోశలు క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడూ బియ్యంతో కాకుండా ఇలా జొన్నలతో ఒకసారి ట్రై చేయండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది అండ్ టేస్టీగాను కూడా ఉంటాయి. ఈ జొన్నల్లో ఫైబర్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. బీపీ, షుగర్ ఉండేవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ జొన్నల్ని వారానికి రెండుసార్లు తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.